kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ కథ ఎట్లా ఉండాలే, రచయిత్రి శ్రీమతి కనుపర్తి వరలక్ష్మమ్మ. నా జీవము ధర్మము, నా మతము నీతి, నా లక్ష్యం సతీశ్రేయము. ఈ మూడిటిని సమర్థించుటకే నేను చేత కలము బునితిని అని ప్రకటించుకుని జీవితాంతం ఆ మాటను నిలుపుకున్న ఉదాత్త భావాలు కలిగిన ఉత్తమ రచయిత్రి కనుపర్తి వరలక్ష్మమ్మ. మహాత్ముడు అందించిన స్వాతంత్రోద్యమ స్ఫూర్తి, వీరేశలింగం సంఘ సంస్కరణోద్యమ దీప్తితో చేతనామూర్తి అయి స్వాతంత్రోద్యమ చరిత్రను నమోదు చేసిన అభ్యుదయ కథా రచయిత్రి, తెలుగునాట మహిళాభ్యుదయానికి కృషి చేసిన తొలి స్త్రీ చైతన్యవాది కనుపర్తి వరలక్ష్మమ్మ. ఒక స్త్రీ ప్రాణము తీసిన నేరము కంటే ఒక స్త్రీ సుఖమును, సంతోషమును, ఉత్సాహ ఉల్లాసములను నాశనం చేసి జీవస్మృతులుగా చేసిన నేరము బలవత్తరమైనది అని శక్తివంతంగా చెప్పిన రచయిత్రి. ఈ భావాలకు అనుగుణంగా నడిచినవే కనుపర్తి వరలక్ష్మమ్మ కథలు. తాత్కాలిక ఉల్లాసం కోసమే కథ యొక్క ఉద్దేశమైతే, అందు ప్రణయ వ్యవహారాలే కథకు ముఖ్య వస్తువు అయితే, అంతకంటే మంచివి మీరు రాయలేకపోతే, అవే తప్ప పాఠకులకు రుచించకపోతే, కథలు, కథకులు, కథా పాఠకులు కూడా భ్రష్టమార్గం పట్టినారని చెప్పవచ్చును అని కథ ఎట్లా ఉండాలే అని నిర్వచించి, కథ లక్ష్య లక్షణాలను వివరించి ఈ తరానికి, భవిష్యత్ తరానికి కూడా మార్గనిర్దేశనం చేసిన రచయిత్రి కనుపర్తి వరలక్ష్మమ్మ. ఆమె కథ కథ ఎట్లా ఉండాలే వినండి. రాజేశ్వరి, మీ కథలు ఏం బాగుంటాయండి అని అంటూనే ఉన్నావు. వాటి మీద దినదినము ప్రశంసాపూర్వక విమర్శలు పత్రికల్లో వెలువడుతూనే ఉన్నవి అంటూ లోపలికి వచ్చాడు రాఘవరావు టౌన్ హాల్ నుండి. రాజేశ్వరి అందుకు బదులేమీ చెప్పకుండా నవ్వి ఊరుకుంది. మధుర భారతి పత్రిక ఇప్పుడే టౌన్ హాల్లో చూచొచ్చాను. దానిలో నా కథా సంపుటిపై ఎటువంటి విమర్శక వ్యాసం పడిందనుకున్నావు? నా కెరుకలేని శిల్పము, సౌందర్యము, మధురిమ నా కథల్లో ఉన్నదని సోదాహరణంగా ఎత్తిచూపాడు ఆ విమర్శకుడు అన్నాడు రాఘవరావు మురుస్తూ. ఆ విమర్శకుడెవరు? మీ స్నేహితుడే కాదు అన్నది రాజేశ్వరి కొంచెం పరిహాసంగా నవ్వుతూ. ఎబ్బే, స్నేహితుడుగాడు. పోనీ మీ మిత్రమండలి సభ్యుడా? ఏమో తెలియదు. పేరు వ్రాయలేదా? పూర్తి పేరు వ్రాయలేదు. పోసు అని పొడి అక్షరాలున్నాయి.
మీ స్నేహితుడు కాకుండా ఉండడు. బాగా జ్ఞాపకం చేసుకోండి. సరి సరి, ఇంకా అంత మతిమరుపు రాలేదు. బహుశా అతడు నా స్నేహితుడే ఉండడు. అదిగో బహుశా అంటున్నారే, ఏదో దూరపు స్నేహితుడే ఉండొచ్చు. రాఘవరావు ఫక్కున్నవి. బంధువుల్లో దూరపు వాళ్ళని దగ్గర వాళ్ళని అంటాం ఎరుగుదుం, కానీ స్నేహితుల్లో ఈ మాట నీ దగ్గరే వింటున్నాను. ఒకవేళ మీ క్లాస్మేట్ ఏమో ఆలోచించారా? ఎందుకింత తీవ్ర శోధన? ఎవరైతేనేమి, మీ మీద ప్రశంసాత్మక వ్యాసం రాసేవాళ్ళు తప్పక మీ స్నేహితులే ఉండవాలి కదా, అందుకని. విమర్శకు మిత్రులే కావాలనా? వస్తువు నాణ్యమైందంటే ఎవరైనా బాగున్నదంటారు. కానప్పుడు ఓ ఇదా నీ అనుమానం. మా స్నేహితుల్లో రంధ్రాన్వేషణ పండితులే ఎక్కువ. బాగా లేని దాన్ని బాగా ఉన్నదని వాళ్ళు ఎన్నటికీ అనరు. అది ఇతరుల నెరసులు ఎనడంలోనే గాని మీలో మీకు కాదు. మాలో మేము విమర్శించుకోమా? మీ మిత్రమండలి వారు మంచి కలిసికట్టుతనం కలవారు. ఒకరినొకరు ఆదుకోవడం మీ సఖ్యరీతి. అంటే మీలోనే ఒకరు గ్రంథం రాయడం, ఇంకొకరు పీఠిక వ్రాయడం, మరొకరు దానిని పత్రికా ముఖాన ప్రశంసించడం, దాన్ని ఎవరైనా పొరపాటుగా అంటే వేరొకరు వారిని గట్టిగా మందలించడం, ఆ విధంగా జయించుకొస్తున్నారు. ఎంతెంత వారిని మీరు! మొత్తం మీద మీ కలిసికట్టుతనానికి ముచ్చటవుతున్నది. అయితే మా రచనలు బాగా ఉండకపోయినా మా ప్రచారం వలని వ్యాప్తికి తెస్తున్నామని నీ అభిప్రాయమా? మీకు బాగానే ఉంటాయిలేండి. మీకే బాగుండకపోతే ఇంత అట్టహాసం ఎందుకు చేస్తారు? ఇతరుల బాగోగుల పరిశీలనతో మీకు నిమిత్తం లేదు. మీ మిత్రమండలి ప్రచురించే పుస్తకాలు, పీఠికలు, అభిప్రాయాలు, విమర్శలు అన్నీ చూస్తూ ఉంటాం కదా. ఆ పరిచితమైన పేర్లే తప్ప క్రొత్తవి కనపడవు. ఇవాళ మీ మధుర కథా సంపుటిపై వారు ప్రశంసా వ్యాఖ్యలు కురిపిస్తే రేపు వారి కన్నీటి కెరటాలపై మీరు, మొత్తం మీద ఒకరి రచనలకి ఒకరు వందెమాగతులు కావడం మీ పద్ధతి. మా నవీన రచయితల్ని నీవింత నవ్వులాటలు పట్టిస్తున్నావు గాని మేము కలం పట్టిన తర్వాతనే వ్యవహార భాషకు, గేయ కవితకు, భావగీతాలకు, కథారచనకు చక్కని బాట ఏర్పడ్డది. నేడు కథకు గీతానికి చోటివ్వని దినపత్రిక గాని, వారపత్రిక గాని, పక్షపత్రిక గాని, మాసపత్రిక గాని, వార్షిక పత్రిక గాని ఒక్కటైనా ఉన్నదేమో చూపగలవా? ఇది మా నవ్య సాహితీపరుల పరిశ్రమా ఫలితమని చెప్పుకొని గర్వింపవలసిన విషయమేనంటావా, కాదంటావా? ఈ మాత్రానికి గర్వించదగ్గ విషయం ఏమీ లేదు. కథావాంగ్మయం కానీ గేయవాంగ్మయం కానీ ఆంధ్రభాషా వధూటికి సరికొత్త సొమ్ములు కావు. భట్టి విక్రమార్కుడి కథలు, కాశీమజిలీ కథలు, పంచతంత్ర కథలు, పన్నిద్దరు రాజుల కథలు అంటూ ఎన్నెన్నో కథలు అనాది నుంచి మన దేశంలో వాగ్రూపకంగానూ గ్రంథస్థంగా కూడా వాడుకలో ఉన్నవే.
ఇక మా జోలపాటలు, దంపుళ్ల పాటలు మునగు పాటల్లో ఉన్న మాధుర్యం ఏ భావకవితకు తీసిపోదు కదా. మానవులకు కథాప్రియత్వం సహజ సిద్ధం. మన చిన్నవాడు చూడండి, కథ అంటే ఎంత చెవి కోసుకుంటాడో. కథ చెబుతానంటే చాలు, అదేమి చిత్రమో ఇంతలో ఏడుపు మానుతాడు. అభవం శుభం ఎరిగిన పసిబిడ్డ కదా, వాడికెందుకు కథ అంటే అంత ప్రేమ? పిల్లలే కాదు, పెద్దవాళ్లకు కథంటే ప్రాణమే. మొన్న మా సమాజ భవనంలో బాలికా సమ్మేళనం జరిపి పిల్లలకు చెప్తూ ఉంటే పెద్దవాళ్ళు కూడా చెవులు దోరగిలబెట్టి విన్నారు ఎంతో శ్రద్ధతో. అందుకనే కథాప్రయత్నం మానవులకు సహజ సిద్ధమంటున్నాను. కనుక తెలుగువారికి ప్రీతి మేము కలుగజేశామని జబ్బలు చరుచుకుంటే మేము ఒప్పుకోం. అసలు మీ బిడ్డలకు వల్లనే కథలకు కూడా మాతృత్వం మాది అన్నది రాజేశ్వరి సగర్వంగా. ఆ మాట విని రాఘవరావు పక్కపక్కా నవ్వి, ఇప్పటికీ గుట్టు బయటపడింది. ఎన్ని మేకలు తిప్పైనా ఏ ఒక్క గౌరవము మీ సంఘానికి చెందించాలని చూస్తావు. పాపం నీ జాత్యభిమానం అసమానం అన్నాడు. అయితే నేను చెప్పింది అబద్ధమంటారా? నిజం ఆలోచించండి. మీ శైశవంలో మీకు కథాప్రీతి కలిగించింది మీ తల్లిగారు, నాకు కలిగించింది మా అమ్మ. నేను మీ మా అనేమిటి? లోకంలో ప్రతి తల్లి ప్రతి బిడ్డకు కథాబోధ వలని లోకజ్ఞానం కలుగజేస్తున్నది. కనుక మీరెంత నవ్వినా సౌధానికి పునాది మాది, వృక్షానికి బీజావాపన మాది. సరే సరే గాని నీవేదో తిప్పలపడి మీ స్త్రీ సంఘానికి ఆధిక్యత కలిగించాలని ప్రాకులాడుతూ ఉంటే నేనెందుకు కాదనాలే? నీవే కాదులే, ఇప్పుడు మతాల వారేమి, కులాల వారేమి, వృత్తుల వారేమి అందరూ ఇదే పద్ధతి. ఏ పాత పురాణాల్లో పెళ్లగించి ఏదో ఒక గౌరవం తమ సంఘానికి చెల్లించాలని పాట్లు పడుతున్నారు. అట్లాగే నువ్వు చెప్పింది సత్యమైనా అంగీకరించకుండా మనుషులను డీలా చేయడంలో మీకున్నంత నేర్పు ఎవరికీ లేదు. నా కథలు బాగున్నవని లోకమంతా పొగుడుతూ ఉంటే నీవు బాగున్నాయని ఒప్పుకుంటావా? ఓహో, అందుకు బదులవి మీ కథలు బాగున్నాయని అంగీకరించడానికి నాకేమీ అభ్యంతరం లేదు. ఏదో చాకచక్యంగానే రాస్తారు. కానీ ఉత్తమ శ్రేణికి చెందడానికి తగిన లక్షణాలు మీ కథలకి ఇంకా తక్కువే అని నా అభిప్రాయం. ఉండవలసిన లక్షణాలన్నీ లేనప్పుడు సర్వాంగ సుందరంగా ఉందని ప్రశంసించడం నా చేతకాదు సుమండి. అయినా మీ కథలను బాగా విమర్శింపజేసి లోపాలు తెలుసుకుంటే మీకు లాభం కానీ బలవంత పెట్టి బాగున్నాయనిపించుకుంటే ఏం ప్రయోజనం చెప్పండి అన్నది రాజేశ్వరి. ఇంతలో వంట మనిషి సుబ్బమ్మ వంటింట్లోంచి వచ్చి మెల్లగా, అమ్మగారు అన్నది. అవునుండోయ్, మర్చిపోయా, మనం త్వరగా భోజనాలు కానివ్వాలే. ఇవాళ సుబ్బమ్మ కనకతార చూడ్డానికి పోతానని పెందలాడే వచ్చి వంట చేసి మీకోసం కనిపెట్టుకుని కూర్చున్నది. మనం త్వరగా భోజనాలు చేస్తే గాని ఆమె పని అయ్యి రెండో ఆటకి అందుకోలేదు అన్నది రాజేశ్వరి. ఏముందా కనకతారలో, డబ్బిచ్చి ఏడ్పుకొని తెచ్చుకోవడమే కదా. సరే సరే వడ్డించమని వస్తున్నా అన్నాడు రాఘవరావు. రాజేశ్వరి దొడ్లోకి పోయి పెనిమిటికి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు తెచ్చిస్తూ, సుబ్బమ్మ నాకు వడ్డించు, నీకు పని త్వరగా తెములుతుంది అన్నది.
సుబ్బమ్మ ఇద్దరికీ వడ్డించడానికి వెండి పళ్ళేలు పెట్టి గ్లాసులు పెట్టింది. రాఘవరావు కాళ్ళు కడుక్కుని ఉతికి ఆరవేసిన చెంగావి పంచ తువ్వాలు భుజానేసుకుని భోజనాలింట్లోకి వచ్చాడు. అతని వెనకే రాజేశ్వరి కూడా వచ్చింది. పిల్లలు అన్నాలు తిన్నారా ఏమిటి అన్నాడు రాఘవరావు. అవును, వాళ్ళకి వంటకాగానే పెట్టేశాను, తిని నిద్రపోయారు అన్నది రాజేశ్వరి. భోజనాలు త్వరగా ముగించాలనుకుంటూ ఉండడం చేత భోజనాల వద్ద మాటలు పెట్టుకోకుండా త్వరగా తినిలేచారు రాఘవరావు, రాజేశ్వరి. రాజేశ్వరి భోజనానంతరం కూరలు వగైరా సర్దుకుంటూ ఉంటే రాఘవరావు వరండాలో పచారులు చేస్తున్నాడు. సర్దుబాటు పూర్తయి రాజేశ్వరి తమలపాకుల పాందాన్ని తీసుకుని సావిట్లోకి వచ్చేసరికి రాఘవరావు కూడా పచారులు ముగించి సావిట్లోకి వచ్చి పడకుర్చీలో విశ్రమించాడు. ఇంతలో ఆదరాబాదరా తాను కూడా అన్నం తిని వెండి కంచాలు తెచ్చి రాజేశ్వరికి ఎదురుగా గోడ కానించి పెట్టి పాలకుండ తెచ్చి నడవాలో పెట్టి ఇల్లు కడిగి తలుపులు వేసొచ్చి, అమ్మగారు నేను వెళ్తున్నాను, పాలు వేడిగా ఉంటే నడవాలో పెట్టాను, కొంచెం తాళి తోడు వేసుకోండి అన్నది. సరే వెళ్ళు, ఇదిగో ఈ పావలా తీసిపోయి టిక్కెట్ కొనుక్కో, వేళైంది, త్వరగా వెళ్ళు అంటూ రాజేశ్వరి సుబ్బమ్మను పంపించింది. సుబ్బమ్మ వెళ్ళగానే రాఘవరావు రాజేశ్వరి వంక చూసి, రాజేశ్వరి, ఇందాక నా కథల్లో లోపాలేమిటో వెల్లడిస్తానంటివే, ఏది కొంచెం వెల్లడించరాదు అన్నాడు. ఏదో తమాషా కంటే అదే మాట పట్టుకున్నారేమిటి? తమాషా ఏమిటి, నేను ఒప్పుకోను. విమర్శింపజేసి లోపాలు తెలుసుకోవడం ప్రయోజనకరమైనది అని నీవు చెబుతున్నప్పుడు, ఆ ప్రయోజనం అర్ధాంగి లక్ష్యమైన నీవే కలగజేస్తాను అంటున్నప్పుడు ఆ అవకాశం నేనెందుకు పోగొట్టుకోవాలి? నేను మీ ఒక్క కథల మాటే చెప్పలేదు సుమండి, మొత్తం మీద ఇప్పుడు వస్తున్న కథల గురించి అన్నాను. ఓ, మరీ మంచిది. నా మీద ఆరోపణ లేకుండా వినడం అంటే మంచిదేగా. కానీ త్వరగా, నాకు మళ్ళీ నిద్ర వస్తున్నది. నిద్ర వస్తే నిద్రపోండి, ఈ చర్చలకేమి, ఇవాళకపోతే రేపు. అట్లా కాదు, శుభస్య శీఘ్రం అన్నారు. ఈ సంగతి ఇప్పుడే తెలుసుకోవాలి, లేకపోతే నిద్ర వచ్చినా తేలిపోతుంది, హాయిగా పట్టదు. కానీ ఏదైనా ఒక కథ వ్రాసాము అంటే అది సర్వవిధాకర్షణ కలదిగా ఉండాలే. అనగా కొంచెం వివరంగా సెలవివ్వాలే. అబ్బా, మీతో మాట మాట్లాడితే ఇదే తంట, మాటకు మాటకు వెక్కిరిస్తూ ఉంటారు. కోపపడకు, ఇంకేమీ అననుగా. మనోహరమైన ఒక గులాబీ పువ్వు యొక్క ఆకృతి, రంగు, మృదుత్వము, పరిమళము, మకరందము మనని ఎట్లా ఆకర్షిస్తూ ఉంటాయో అలాగే కథాకుసుమం కూడా కల్పన అనే ఆకృతి, వర్ణన అనే రంగు, శైలి అనే మృదుత్వము, రసం అనే పరిమళము, నీతి అనే మకరందము కలిగి ఆకర్షవంతమైనదిగా ఉండాలి. ఇందులో ఏది లోపించినా కథాకుసుమం రాణించదు. ఇప్పుడు వ్రాయబడే కథల్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు. చూస్తున్నారో లేదో, నీవు పొరపాటు పడుతున్నావు. ఇప్పుడు వ్రాయబడే కథలన్నీ నీవు చెప్పిన లక్షణాలన్నీ కలిగే ఉంటున్నవి. వింటున్నావా? మా నవీన్లు కల్పనలో అసదృశులు కదా. అసభ్య కల్పనలో ఫస్టు. ప్రకృతే మా విహారమందిరం కనుక, మేము ప్రకృతి ఉపాసకులం కనుక సహజ వర్ణనా వైదగ్ధ్యంలో మాకెవరూ సాటిరారు. సహజమని ఉచితానుచితాలు ఎరగకుండా అన్నీ వర్ణిస్తే అసభ్యమనిపించుకుంటుంది. ఇప్పటి కథలు వెగటు పుట్టించడానికి ముఖ్య కారణం ఇటువంటి వర్ణనలు ఉండమే. వర్ణన సహజమైన ఉచితాన్ని మీరకూడదు. మార్దవం మన తెలుగు భాషలోనే సహజంగా చెరుకు ముక్కలో తీపిలాగా ఉన్నది కనుక దానికి ప్రత్యేకంగా ప్రాకులాడవలసిన పని లేదనుకుంటాను. సహజంగా ఉంటేనేమి, ఉపయోగించేవారి నేర్పును బట్టే మృదువు మృదువుగా కనబడుతుంది. మృదువైన మన తెలుగులోనే కఠోర శబ్దజాలంతో కూడిన గ్రంథాలు ఎన్ని లేవు. వసుచరిత్ర పాండిత్య విశేషం చేత గొప్ప గ్రంథమైనప్పటికీ మృదుత్వం లేకబట్టే కదా మనుచరిత్రంత లాలిత్యం గలది కాదు అని అనిపించుకుంటున్నది. ఇక రసమంటావా? ప్రతి కథలోనూ ఎక్కి తక్కి ఇది రసయుగం. ఇప్పటి కవులందరూ రసజగద్విహారులు కనుక రస విషయమై నీవు చెప్పిన ఆక్షేపణ చెల్లనే చెల్లదు. రసం ఎప్పుడూ పువ్వులో తావివలే వాక్యంలో మిళితమై ఉండాలి. అందులో హాస్యరసం విషయంలో అది ఎంత గర్భితంగా ఉంటే అంత మనోహరంగా ఉంటుంది. నవ్వించడానికి అని వ్రాసే అకటావికటపు వ్రాతలు చక్కిలిగిలి పెట్టి నవ్వించినట్లు మొరటుగా ఉంటాయి. ఏ రసమైనా ప్రయత్నపూర్వకంగా పైకి చిందిస్తే అసహ్యం వేస్తుంది. ఒక కథలోనే కాదు, ఉపన్యాసంలోనైనా హాస్యం అధికంగా కనిపిస్తే వికృతంగా ఉంటుంది. కూరలో ఉప్పు వేయకపోవడం ఎంత అరుచికరమో అధికంగా వేయడం అంత అరుచికరమే. ఆ మధ్య టౌన్ హాల్లో ఎవరో ఒక కవి పండితుడు ఉపన్యసిస్తారని పిలిచిపోయినారు కదా, జ్ఞాపకం ఉన్నదా? మాట మాటకు నవ్వించారాయన. ఉపన్యాసం విన్నంతసేపు ఆ ఇకిలించడం బాగానే ఉన్నది. తీరా ఇంటికి వచ్చి ఆలోచిస్తే అంత ఉపన్యాసంలోనూ నిలవ చేసుకోవడానికి ఏమీ కనపడలేదేమా అని ప్రాణం ఉస్సురుమనిపించింది. అదే నీ తెలివి తక్కువ. నిలవేమి చేసుకోవాలే? ఆయన గొప్ప విద్వత్ కవి, మంచి చమత్కారి, కమ్మని పద్యాలు చదివినాడు, వినోదకరమైన విషయాలు చెప్పాడు. అందరూ ఉల్లాసంగా విన్నారు, ఆనందించారు. ఇంకా ఇంటికేమి తెచ్చుకోవాలి? కాదండి, ఒక మహాపండితుడు చేసిన ఉపన్యాసం విని నవ్వేసిదిగా నేనా ఉండవలసింది? జ్ఞానమధువును కొంచెమో గొప్పో సేకరించుకోవాల్సింది ఉండవద్దా? గులాబీ పువ్వు సౌందర్యము, సౌరభము, సౌకుమార్యము ఒక్కనాటితో నశించిపోతుంది. దాని నుండి మధుపము గుర్చిన తేనె ఎంతకాలం ఉంటుందో, ఎన్నింటికి వినియోగిస్తారో చూశారా? అట్లాగే ప్రతి రచనలోనూ ప్రతి ప్రసంగంలోనూ నైతికమైన లేక వైజ్ఞానికమైన ఒక సత్యవస్తువు కూడా ఉండాలి. అట్లా ఉంటేనే రచయిత యొక్క శ్రమ సార్థకమవుతుంది.
ఆ విధంగా కాకుండా ఇప్పటి మీ నవీన రచయితల్లాగా తాత్కాలిక ఉల్లాసం కోసమే కథ యొక్క ఉద్దేశమైతే, అందు ప్రణయ వ్యవహారాలే కథకు ముఖ్య వస్తువులైతే, అంతకంటే మంచివి మీరు రాయలేకపోతే, అవే తప్ప పాఠకులకు రుచించకపోతే కథలు, కథకులు, కథాపాఠకులు భ్రష్టమార్గం పట్టినారని చెప్పవచ్చును అంటూ రాజేశ్వరి ఏదో జ్ఞాపకం వచ్చి చివాలున లేచి లోపలికి వెళ్ళింది. రాఘవరావు తింటూ తింటూ ఉండగా అయిపోయిన రుచికర పదార్థము కొరకు ఎదురుచూస్తున్నవాడిలాగా కుతూహలంతో రాజేశ్వరి రాక కోసం ఎదురుచూడసాగాడు. రాజేశ్వరి ఉట్టిమీద పాలల్లో తోడువేసి మాట్లాడుతూ కూర్చుంటే పాలు చప్పగా చల్లారిపోయాయి సుమా అంటూ సావిట్లోకొచ్చింది. అవును, ఏ పనైనా పదును మీద ఉండగానే కానివ్వాలి. ఇప్పటి నీ విమర్శకావాదం కూడా అంతే. చప్పగా చల్లారిపోతే నిస్సారమైపోతుంది, వేడి మీద ఉండగానే కానివ్వు అన్నాడు రాఘవరావు. కథలలో ఉత్తమ మధ్య అధమాలున్నాయి. శైలీమాధుర్యము, వర్ణనా చాతుర్యము, కల్పనా సౌందర్యము, రసౌచిత్యము, నైతికాదర్శము గలవే ఉత్తమ శ్రేణికి చెందిన కథలు. ఇటువంటి కథలు వాంగ్మయంలో స్థిరమైన స్థానం సంపాదించుకుంటాయి, ప్రజాదరణ పొందుతాయి. వీటికి పాతగిలిపోవడం అంటూ ఉండదు. రవీంద్రుని కథలు ఇటువంటి శ్రేణికి చెందినవే. అతడు ఏ నీతిని ఏ ధర్మాన్ని వెల్లడిగా ఏకరువు పెట్టడు. అయినా ప్రతి కథ ఏదో ఒక ఉత్తమాదర్శాన్ని వ్యక్తీకరిస్తూనే ఉంటుంది. అన్ని గుణాలు కలిగి నైతికాదర్శం లుప్తమైనవే మధ్యమ తరగతి చెందిన కథలు. ఈ నడిమిరకం కథలు కూడా జవము జీవము గల భాషలోనే వ్రాయబడతాయి. వర్ణన కూడా సహజంగానే ఉంటుంది. పాత్రపోషణాది కల్పనా విధానం కూడా బాగానే ఉంటుంది. రసపోషణకు లోపం ఉండదు. కానీ నైతికమైన ఒక ఉత్తమాదర్శం లేనందువల్ల ప్రజాహృదయంలో స్థిరమైన ఉనికి సంపాదించుకోలేవు. పాఠకులకు తాత్కాలిక ఆనందం కలిగించడంలో ఈ కథల పని పూర్తవుతుంది. ఏ నేర్పు లేక ఏదో చిత్తం వచ్చినట్లుగా వెకిలిగా ఏ యువతీ దర్శనం వల్ల కలిగిన భావోద్రేకంతోనే వ్రాయబడేవే అధమ తరగతి చెందిన కథలు. ఇప్పుడు కొన్ని తెలుగు పత్రికల్లో ప్రచురించబడే కథలు చాలా వరకు ఈ జాతికి చెందినవే. ఇటువంటి కథలు వ్యాప్తి పొందడం వల్ల ప్రజలకు కానీ భాషకు కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. బిడ్డల క్షేమం కోరే తల్లిదండ్రులు వీటిని తమ పిల్లలు చదవడానికి ఒప్పుకోరు. విద్యార్థుల శ్రేయం కోరే ఉపాధ్యాయుడు ఇటువంటి కథలను తన విద్యార్థి చదవడానికి అంగీకరింపడు. ఇక నైతిక శిక్షణ అత్యవసరముకు బాల వితంతువులు వీనిని చదవడం వారి అయోగ్యతకు చిహ్నంగా భావించి వాటిని సృష్టించడానికే భయపడిపోతారు. ఇంతెందుకు, పెద్ద మనుషులు అనబడే వారు ఎవ్వరూ ఇట్టి కథలు గల పుస్తకాన్ని చేతపట్టుకుని బయటకు రావడానికే సంకోచిస్తారంటే నమ్మండి. రాను రాను ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన కథావాంగ్మయం ఇట్టి హీనమార్గం పట్టి భయోత్పాతం కలిగించేదిగా అయిపోవడం శ్రేయస్కరమని అంటారా?
రాఘవరావు రాజేశ్వరి చెప్పిన మాటలన్నీ శాంతంగా విని, రాజేశ్వరి, నీవు కథలను గూర్చి చేసిన పరిశీలనకు చాలా సంతోషం. కానీ నీతిలోభ్యంలో పడి కథ ఎటువంటి వస్తువో తెలుసుకోలేకపోయేందుకు విచారంగా ఉన్నది. కథ వినరా వేమ కదరా సుమతి వంటి నీతి శతకం కాదు. నీతి నిబద్ధమైన కథలు ఉండవచ్చును. కానీ ప్రతి కథను నీతి చట్టంలోనే బిగించవలను అనడం తెలివి తక్కువ. స్వేచ్ఛగా, ఉల్లాసంగా, బుద్ధి వైశద్యం కొద్దీ వికసింపవలసిన కథాకుసుమం ఇందువల్ల సంకుచితమైన సౌందర్య భ్రష్టమైపోతుంది. అసలు కథారచన ఒక కళా విశేషం. దానిని ప్రయోజనాలకు వినియోగించుకోవని కోరడం, యత్నించడం అరసికుల పని అన్నాడు. మీ యువకుల అభిప్రాయాలన్నీ అచ్చుందీసినట్టు ఒకటిగానే ఉంటాయి కాబోలు. ఆ మధ్య ఎవరో కూడా పత్రికల్లో ఇలాగే వ్రాయగా చూశాను. కళంటే నాకు ఇష్టమే. వట్టి బంగారపు ముద్ద కంటే ఆ బంగారంతో చేయబడిన ఆభరణం ఎక్కువ అందమైనదిగా, విలువ కలదిగా ఉంటుందని నాకు తెలియకపోదు. అసలు కళంటే యథేచ్ఛగా వ్రాయడం కాదు, నేను చెప్పిన లక్షణాలన్నీ కలిగి ఉండాలి. కళ అనే పేరుతో సంభాషణగా కానీ వర్ణనగా కానీ అవినీతిని చొప్పించడం యుక్తం కాదు. బంగారాన్ని ఎంత నగిషీ వస్తువుగా అయినా తయారు చేయవచ్చు. కానీ అందులో ఇత్తడి వగైరాలు కలిపి దాని విశుద్ధత చెరపడం యుక్తం కాదు కదా అన్నది రాజేశ్వరి. సరిసరి, ఇంత మడిగట్టుకుని నీతిబద్ధమైన కథలు రాస్తే వాటి అందం చెప్పక్కర్లేదు, చదవకుండానే ప్రజలు సంతోషిస్తారు. మరేమీ భయం లేదు. ఆ విధంగా నీతిబద్ధమైన కథలు వ్రాసినప్పుడే వాటి విలువ ఎక్కువవుతుంది, ప్రజల ఆదరం విస్తరిస్తుంది. తెలుగువారే కాక ఇతరులు కూడా వారిని తమ భాషల్లోకి తర్జుమా చేసుకుని మరీ చదువుతారు. టాల్స్టాయ్ కథలు, ప్రేమ్చంద్ కథలు చూడండి, మన తెలుగులోకి ఎట్లా అనువదింపబడుతున్నాయో. వానికి ఆ గౌరవం ఎందువల్ల వచ్చింది? మీరైనా చెప్పండి. అది కథ కానీ కావ్యం కానీ గేయం కానీ గీతం కానీ చిత్రం కానీ శిల్పం కానీ మానవ కళ్యాణానికి ఉపయోగించడం గల ఉత్కృష్టత అంతర్గర్భితమై ఉంటేనే దానికి విలువ. ఇంతలో ఉయ్యాల తాళ్లు చల్లగా కదలడం మొదలుపెట్టాయి. నోరు మాట్లాడుతున్నా దాని యందు దృష్టి అమరకుండా ఉన్న రాజేశ్వరి ఆ సవడి కనిపెట్టి, పిల్ల లేచినట్టుంది అంటూ చివాలున లేచి పిల్లకు పాలు పట్టే ప్రయత్నంలో నిమగ్నురాలైంది. రాఘవరావు కూడా గడియారం వంక తల తిప్పి చూసి, అబ్బో 10:30 అయిందే అంటూ వెన్ను విరుస్తూ లేచి వెళ్ళి గదిలో మంచం మీద మేను వాల్చాడు. విన్నారు కదండి కనుపర్తి వరలక్ష్మ గారి కథ కథ ఎట్లా ఉండాలే. ఈ కథ గృహలక్ష్మి మాసపత్రికలో ప్రచురితమైంది. ఆ తరువాత కనుపర్తి వరలక్ష్మ గారి శతజయంతి సంచికలో కూడా ప్రచురించబడింది. మరో మంచి కథతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.